కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
ఎందుకు అనుకుంటాం, రాడని మాకు తెలుసు కదా. చిన్నన్న రాకపోతే మరి పెద్దన్న ఊరుకుంటాడేటి? అందుకే మా అన్న వచ్చేసాడు. ఏటి ఎవరా అని చూస్తున్నారా? చూపిస్తానాగండి, ప్రతిదానికి కంగారే మీకు. ఆయ్ ద్వారంపూడి అన్నయ్య, జనమంతా నీ గురించి అనుకుంటున్నారు, ఏటైపోయాడు ఏటైపోయాడు అని. అయ్యి బాబు వస్తామని విషయం నాకు తెలుసు అన్నయ్యో, ఎందుకంటే అన్న సంగతి తెలుసు కదా నాకు, ఊరుకోడని వస్తామని తెలుసు. కాకపోతే పెద్ద ఇష్యూ కదా, మరి ప్రైవేట్ క్లాసులకి వెళ్ళి ఉంటావని నేనైతే అనుకున్నాను. అందరికీ అదే చెప్పా, ఎందుకంటే ఏది పడితే అది మాట్లాడకూడదు కదా, అందుకనే ప్రైవేట్ క్లాసులకి వెళ్ళావేమో, షిఫ్ట్ అంతా పంపించారేమో, అదంతా బట్టి పట్టాలి కదా, అందుకే లేట్ అయిందేమో అనుకుంటున్నా. ఆయ్ జనానికి కూడా అదే చెప్తున్నానులే.
ఈరోజు మన కాకినాడ పోర్టులో కరోనా టైంలో ఎక్స్పోర్ట్ అవ్వకపోతే కొన్ని దేశాలు బియ్యం లేక చనిపోదును, కొన్ని దేశాలు బియ్యం లేక చనిపోదును. అటువంటిది ఎక్స్పోర్ట్ చేయించి ఇంత బాగా సిస్టమ్ని బ్రహ్మాండంగా చేసుకొచ్చాం.
సర్లే అన్నయ్య, ద్వారంపూడి అన్నయ్య, నువ్వు ఏటి చెప్పాలనుకున్నావు చెప్పు. అన్న ఏటి పంపించాడు షిఫ్ట్లో నీకు, నువ్వు చెప్పు, నీ మాటలతో విందాం అనుకుంటున్నా నేను. చెప్పు చెప్పు, వాళ్ళకు కూడా వినిపించేస్తాను నీ నిజాయితీ ఏటో.
ఇన్ని రకాలుగా ప్రయత్నం చేసి ఎక్స్పోర్ట్ చేస్తే, ఎక్స్పోర్ట్కి ఇంత బాగా తీసుకొస్తే ఈరోజు రేషన్ మాఫియా చేసేసాడు ద్వారంపూడి. రేషన్ మొత్తం కింగులు గింగులు అని చెప్పేసి ఏదో వాగుతున్నారు. నేను వాళ్ళకి చాలా క్లియర్గా చెప్తున్నాను, ఏ రోజు నేను కానీ నా కుటుంబం కానీ రేషన్లో లేవు.
ఏటి కొండబాబు మీద పడ్డావు?
నూటికి నూరు శాతం కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు రేషన్ షాపుల దగ్గర బియ్యం కొనేవాళ్ళ దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకుంటున్నాడు.
అసలు కదిపిన కందిరేఖను వదిలేసి
నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా.
ఏటి అసలు పేరు చెప్పలేదు, చెప్తే చెక్కేస్తారనా ఏటి? మనకేటి భయము, మన వెనకాల అన్న ఉన్నాడు తెలుసుకో నువ్వు. ఏటి అలా సొత్తో ముందుకు రాడా అన్న, వెనకే ఉంటాడా? ఓకే ఓకే, ఇవన్నీ అందరికి చెప్పబాక ఓపెన్గా నువ్వు, సరేనా?
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సర్లే, నువ్వు ఏడు చెప్పాలనుకున్నావు చెప్పు, స్క్రిప్ట్లో ఏది ఉంది అదే చెప్పు. అన్న ఏడు చెప్పమన్నాడు అదే చెప్పు, నువ్వు భయం లేకుండా చెప్పు.
ఎస్, మేము రా రైస్ నుంచి బయటకు వచ్చాం, పైకి వచ్చాం. ఈరోజు ద్వారంపూడి ఫ్యామిలీ అంటేనే రైస్ మిల్లు అన్నీ తిప్పుకుని పైకి వచ్చాం. మా నాన్నగారు ముప్పై నాలుగు సంవత్సరాలు జిల్లా రైస్ మిల్ ప్రెసిడెంట్, పద్నాలుగు సంవత్సరాలు స్టేట్ రైస్ మిల్ ప్రెసిడెంట్.
ఏటన్యా ఓ పక్క పెద్దన్న తడబడుతున్నాడు అనుకుంటున్నావు, నువ్వు కూడా ఏటి మొన్న పేర్ని నానిగారు కానీ అంబటి రాంబాబు గారు కానీ మన కురసాల కన్నబాబు గారు కానీ ఇదంతా ఎప్పటి నుంచో జరుగుతుందని చెప్పి వాళ్ళు చెప్తే నువ్వేటన్యా మేము కూడా భీమి వ్యాపారం ఎప్పటి నుంచో చేస్తున్నాం అన్నారు. కంగారులు ఏటి మాట్లాడేస్తున్నారు, నిజాలు మాట్లాడేస్తున్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడన్యా.
Eighty percent of the P D S rice ఈ విధంగా ఇతర దేశాలకు ఎగుమతి చేసేటటువంటి ఒక యంత్రాంగం, ఒక స్కామ్ తయారైంది. అది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తయారు కాలేదు, లేదా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రెడ్డి గారి టైంలోనూ తయారు కాలేదు. ఇది అనాదిగా తయారైనటువంటి అంశం.
ఏటో మీరు మీ కంగారు కాకపోతే నిజాలన్నీ పచ్చి నిజాలన్నీ బయట పెట్టేస్తే జనం ఏడ్చేస్తారు, దండలేసేస్తారు మనకి. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. సర్లే సర్లే, కంగారు ఏం ఆడకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, ఇప్పటికైనా కరెక్ట్గా చెప్పు. ఏడు చెప్పాలనుకుంటున్నావో, ఎందుకు అంత కంగారు? నీకు ధైర్యం ఎక్కువే కదా, మాట్లాడు. ఒకప్పుడు pawan kalyan ఎన్ని తిట్లు తిట్టాం మనం, మర్చిపోయావా? ధైర్యంగా తిట్టావు నువ్వు, వెనకాల అన్న ఉన్నాడని మర్చిపోయావా? ఒకసారి చూద్దాం ఏం తిట్టావో.
నేనేమన్నాను, pawan kalyan గారు నూటికి నూరు శాతం ప్యాకేజ్ స్టారే అన్నాను. ఆయన ప్యాకేజ్ స్టారే. ఆయన తీసుకున్న ప్యాకేజ్ కూడా చాలా క్లియర్గా చెప్తున్నాను. ఎంక్వైరీ చేసుకో, డీటెయిల్స్ తెప్పించుకో. నీకు జ్ఞానం లేదు. అసలు నిజం చెప్తాను, నా దగ్గర పదిహేను వేల కోట్లు ఉంటే నేను కొనేస్తాను. నేను చంద్రబాబు ఎందుకు ప్యాకేజ్ నేనే పెట్టేస్తాను కదా నీకు. నీకు కావాల్సిన ప్యాకేజు ఓ రెండు సీట్లు ఏదో పాడేస్తాం.
సర్లే, తిట్టిన విషయాలన్నీ వదిలేసి, అప్పుడు అన్న అంటే వెనకున్నాడు, ముందున్నాడు, మధ్యలో ఉన్నాడు, పక్కన ఉన్నాడు, ఈ విషయాలన్నీ వదిలేసి ఇప్పుడు సంగతి ఏటో చెప్పు చూద్దాం. ఏటో ఏటు చెప్తావు నువ్వు?
ఫస్ట్ డీలర్ దగ్గర స్టార్ట్ చేయండి. డీలర్ దగ్గర నుంచి అలా అలా పైకి వస్తుంది. అది పైనుంచి కిందకి వెళ్ళకండి, కింద నుంచి పైకి రండి. నా యొక్క ఒపీనియన్, నా యొక్క సజెషన్ అది.
ఓ అవునా, చిన్న నుంచి పైకి వెళ్ళాలా, కిందోళ్ళ నుంచి పైకి రావాలా? మరి నువ్వేటి అట్ట చేసావు? ఫస్ట్ ఫస్ట్ ఏ ఏటి పేరు వచ్చింది? ఎంత నీ పేరు వచ్చింది కదా ఫస్ట్ ఫస్ట్, మరి నువ్వెందుకు రియాక్ట్ అవ్వలేదు? నువ్వు రియాక్ట్ అవ్వకుండా ఒకేసారి విజయసాయి రెడ్డి అన్న రియాక్ట్ అయ్యాడు, ఏటి సంబంధం ఉంది ఏటి? నువ్వు రియాక్ట్ అవ్వాలి కదా. ఎవరెవరెవరో సంబంధం లేని వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు అన్నయ్యా, నువ్వు మాత్రం రియాక్ట్ అవ్వలేదు. ఏటి కదా, మనం చిన్నోళ్ళము చిన్న వాటాలో అసలు మనం లేనే లేము అంటున్నావు నువ్వు. నువ్వు చెప్పిన మాటే కదా చిన్న నుంచి పై దాకా రావాలని, మరి ఏటి పై వాళ్ళందరూ వచ్చారు, నువ్వు రాలేదు, ఏటి అసలు కదా ఏటి చెప్పు ఒకసారి.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
సరే సరేలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏటి? ఎలక్షన్లో గెలుస్తాం అనుకున్నాం, గెలిచాం ఏటి? జరగలా, ఏడు చేస్తాం, ఒక్కొక్కటి బయట పెట్టేస్తున్నారు. నెక్స్ట్ టార్గెట్ ఎవరో ఎవరో అంటున్నారు. నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు ఏటి? నువ్వు చెప్పేస్తావా కంగారులో? నన్ను చెప్పమంటావు? నేను చెప్తే నన్ను కొట్టేస్తారు. నేను ఏటి చెప్పను, నువ్వు చెప్పు. కావాలంటే నువ్వు మేనేజ్ చేసుకోగలవు, ఉన్నాయి కాబట్టి నా దగ్గర లేవు, నేను చెప్పను. ఏటి మీరు అలా చూస్తారు? ఆ కుట్టిన కందిరేగ ఎవరో పేరు చెప్పండి, మా అన్న భయపడిపోతున్నావు, మీరన్నా చెప్పండి కామెంట్ల రూపంలో. ఆయ్.